స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 4వ అధ్యాయము. దీపదాన మహత్యము, కార్తీక పూర్ణిమ, సోమవార ఫలం. జనకుడు ఇట్లడిగెను: వశిష్ఠ మునీంద్ర, నీ యొక్క వాక్సుధారసమును పానము చేయుచున్నా నాకు తృప్తి తీరలేదు. కాన తిరిగి కార్తీక వ్రతపుణ్యమును తెలుపుము. ఆ కార్తీకమందు ఏ దానమును చేయవలెనో, దేనిని గోరి వ్రతము ఆచరించవలయునో చెప్పుము. వశిష్ఠుడు ఇట్లు పలికెను: పాపములను నశింపజేయునదియు పుణ్యమును వృద్ధి పొందించునదియు అయిన కార్తీక వ్రతమును ఇంకా చెప్పెదను వినుము. కార్తీక మాసమందు సాయంకాలమున శివాలయమందు దీపారాధన చేసినచో అనంత ఫలము కలుగును. కార్తీక మాసమందు శివాలయములో గోపుర ద్వారమందును శిఖరమందును ఈశ్వరలింగ సన్నిధియందును దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించును. ఎవ్వడు కార్తీక మాసమందు శివాలయంలో ఆవు నెయ్యితో గాని, నువ్వుల నూనెతో గాని, విప్ప నూనెతో గాని, నారింజ నూనెతో గాని భక్తితో దీప సమర్పణము చేయునో వాడే ధన్యుడు. వాడు ధర్మజ్ఞుడు, ధర్మాత్ముడునూ అగును. పూర్వోక్తములైన నూనెలు సంభవించినచో ఆముదంతోనైనా దీపమును సమర్పించిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు శివాలయంలో మోహము చేత గాని, బడాయికి గాని, భక్తితో గాని దీపమిచ్చువాడు శివప్రియుడగును, సందేహము లేదు. పూర్వకాలమందు పాంచాల దేశమందు కుబేరునితో సమానమైన ఒక రాజు కలడు. సంతానము లేక గోదావరీ తీరమందు తపస్సు చేసెను. గోదావరి స్నానార్థమై పైప్పల మహాముని అచ్చటికి వచ్చి చూచి, రాజా, ఎందుకు తపస్సు చేయుచున్నావని అడిగెను. ఆ మాట విని రాజు, మునీశ్వరా, నాకు సంతానం లేదు, కాన సంతానం కొరకు తపస్సు చేయుచున్నానని చెప్పెను. బ్రాహ్మణుడు రాజుతో ఇట్లు పలికెను: రాజా, భక్తితో బ్రాహ్మణులను శివునిని సంతోషపెట్టుము. అట్లైన ఎడల నీకు పుత్ర సంతానం కలుగును. ఇట్లు పైప్పలముని చెప్పగా ఆ రాజు విని ఆనందసాగరమగ్నుడై నమస్కరించి ఇంటికి వెళ్ళి స్నానము చేసి అలంకృతుడై శివప్రీతిగా దీపదానములను చేసెను. పిమ్మట ఆ పుణ్యము చేతనే రాజు భార్య గర్భవతి అయి 10వ మాసమున రెండవ సూర్యుడి వలె ప్రకాశించడి ఒక పుత్రుణ్ణి కనెను. ఆ రాజు విని అధికానందమును పొంది, కార్తీక మహత్యము సత్యమైనది. ఈ కార్తీక వ్రతము ధర్మార్థ కామమోక్షములను ఇచ్చును.
సమస్త భూతములకు కార్తీక మాసము శుభప్రదము అని వచించెను. తరువాత రాజకుమారునకు శత్రుజిత్ అను నామకరణం చేసి బ్రాహ్మణులను గోభూదానాదులతో పూజించెను. తరువాత బాలుడు క్రమంగా వృద్ధి నొంది యవ్వనవంతుడై శూరుడై సుందరుడై వేశ్యాసంగలోలుడై అంతట తృప్తి లేక పరస్త్రీలయందు ఆసక్తి కలిగి ధనాధికమునిచ్చి వారిని లోబరుచుకుని సంభోగించెడివాడు. ఇది తగదని చెప్పిన గురువులను బ్రాహ్మణులను ధిక్కరించి జాతిని విడిచి జాతి సంకరకారకుడై దేవప్రతిమను నిందించుచు కఠినంగా మాట్లాడుచు నిరంతరము కత్తిని చేతధరించి అడ్డముగా వచ్చిన వారిని హింసించుచు అన్యాయ మార్గవర్తనుడై ఉండెను. ఇట్లుండగా ఆ గ్రామమందొక బ్రాహ్మణోత్తముని భార్య బగు చక్కనిది, సింహము యొక్క నడుము వంటి నడుము గలది, పెద్ద కన్నులు గలది, పెద్దవైన పిరుదులను కుచములను కలదియు, అరటి స్తంభముల వంటి తొడలు గలదియు, చిలుకకు వలె సుస్వరమైన వాక్కు కలదియు, మన్మథోద్రేకము కలదై ఉండెను. ఆ రాజకుమారుడు అట్టి విప్రభార్యను చూచి దాని సౌందర్యమునకు సంతోషించి దాని యందు ఆసక్తి కలవాడాయెను. బ్రాహ్మణుని భార్యయు రాజకుమారునందు ఆసక్తి కలదాయెను. తరువాత ఆ బ్రాహ్మణుని భార్య అర్ధరాత్రియందు భర్తను విడిచి రాజకుమారుని వద్దకు పోయి అతనితో రాత్రిశేషమంతయు సంభోగించి ఉదయానికి పూర్వమే తిరిగి ఇంటికి వచ్చెను. ఈ ప్రకారముగా అనేక దినములు జరిగినవి. ఆ సంగతిని బ్రాహ్మణుడు తెలుసుకుని నిందితమైన నడతగల భార్యను దానిని మరిగిన రాజకుమారుణ్ణి చంపుటకు గాను కత్తిని చేతధరించి ఎప్పుడు చంపుటకు వీలు దొరుకునా అని కాలమును ప్రతీక్షించుచుండెను. ఇట్లు కొంతకాలం గడిచిన తరువాత ఒకప్పుడు శివాలయాన కార్తీక పూర్ణిమ సోమవారం నాడు బ్రాహ్మణి తన చీర అంచును చింపి వత్తిని చేసెను. రాజకుమారుడు ఆముదము తెచ్చెను. ఆ వత్తితో ఆ చిన్నది దీపము వెలిగించి అరుగు మీద పెట్టెను. అచ్చటే వారిద్దరూ కామశాస్త్ర ప్రకారము సంభోగమును అత్యుత్సాహముతో చేసి సుఖించిరి. అంత ఆ బ్రాహ్మణుడు కత్తిని ధరించి వెళ్ళి మారువేషముతో జీర్ణ శివాలయమందు దూరి తలుపులు గట్టిగా బిగించి కత్తితో ముందుగా రాజకుమారుని పొడిచి తరువాత భార్యను నరికెను. అంతలో రాజకుమారుడు కొంచెం జ్ఞప్తి తెచ్చుకుని కత్తితో బ్రాహ్మణుని నరికెను. ఇట్లు పరస్పర వ్యాఘాతముల చేత ఆ జీర్ణ దేవాలయమందు ముగ్గురు మృతి నొందిరి. ఆ దినము కార్తీక పూర్ణిమ సోమవారము దైవవశము చేత.
అట్టి పర్వమందు ముగ్గురికి శివుని సన్నిధియందు మరణము కలిగినది. అంతలో పాశహస్తులై యమకింకరులు వచ్చిరి. అంతలోనే రుద్రుని నేత్రాలతో భయమునిచ్చువారై శివకింకరులను వచ్చిరి. తరువాత శివదూతలు రాజకుమారునిని బ్రాహ్మణ భార్యను విమానము మీద ఎక్కించిరి. యమదూతలు బ్రాహ్మణుని కాళ్ళు కట్టి తీసుకుని పోవ ప్రయత్నించిరి. ఇట్లు తన భార్యకు రాజకుమారునకు కైలాసగమనమును, తనకు యమలోక గమనమును చూచి బ్రాహ్మణుడు, శివదూతలారా, ఈ నా భార్య జారిణి, ఈ రాజకుమారుడు జారుడు గదా, నేను బ్రాహ్మణుడను సదాచారవంతుడను కదా, ఇట్లుండా నాకీ గతి ఏమి, వారికా గతి ఏమి అని అడిగెను. శివదూతలిట్లనిరి, బ్రాహ్మణోత్తమా, నీవన్న మాట సత్యమేగాని అందొక విశేషమున్నది, చెప్పెదము వినుము. ఈ నీ భార్య పాపాత్మురాలును జారిణియు అయినప్పటికీ కామమోహము చేత కార్తీక పూర్ణిమ సోమవారము నాడు శివాలయమందు దీపారాధనకు గాను తన చీరను చించి వత్తిని చేసి ఇచ్చినది. కాన దీని పాపములన్నీయు భస్మములైనవి. ఈ రాజకుమారుడును దీపార్థమై ఆముదమును తెచ్చి పాత్రలో నుంచి ఇచ్చినందున క్షీణపాపుడాయెను. కాబట్టి కామమోహము చేతనైనా శివాలయమందు దీపదానం చేసిన వాడు ధన్యుడు, సర్వయోగులందు అధికుడగును. కనుక దీపార్పణము చేత నీ భార్యకు రాజకుమారునకు కైలాసమును, దీపదానము చేయనందుకు నీకు నరకము సిద్ధించినవి. ఇది వరకు నీవెంత శుద్ధముగానున్నను వారితో సమానుడువు కాలేదు. ధర్మ సూక్ష్మం ఇది అని చెప్పిరి. శివదూతలు ఈ ప్రకారంగా చెప్పిన మాటలను విని రాజకుమారుడు దయావంతుడై, అయ్యో, ఈ బ్రాహ్మణుని భార్యతో రమించి ఈ బ్రాహ్మణుని చేత శివాలయమందు హతుడనైన నాకు కైలాసము, ఇతనికి నరకము కలుగుట చాలా దుఃఖకరముగా ఉన్నది. కాబట్టి నా దీపదాన పుణ్యమును కొంత ఈ బ్రాహ్మణునకు ఇచ్చెదను. ఏకకాలమందు మృతి నొందిన మా ముగ్గురికి సమానగతియే ఉండవలెను. ఇట్లని ఆలోచించి తన దీపదాన పుణ్యమును బ్రాహ్మణునకు కొంత ఇచ్చెను. ఆ పుణ్యము చేత బ్రాహ్మణుడు దివ్యమైన విమానమెక్కి కైలాసమునకు పోయెను. అజ్ఞానముతో చేయబడిన ఒక దీపదానముచే ముగ్గురు కైలాసమునకు పోయిరి. కాబట్టి తప్పక కార్తీక మాసమందు ధర్మమును చేయవలెను. అట్లు చేయనివాడు రౌరవ నరకమును పొందును.
కార్తీక మాసమందు నిత్యము శివాలయమందు గాని విష్ణాలయమందు గాని దీపమాలను సమర్పించిన ఎడల దీపదాన పుణ్యముతో జ్ఞానమును పొంది తద్వారా పునరావృత్తిరహితమగు మోక్షమును పొందును, సందేహము లేదు. కార్తీక మాసమందు హరిసన్నిధిలో స్త్రీలు గాని పురుషుడు గాని తన శక్తి కొలది దీపార్పణము చేసిన ఎడల సర్వపాప నాశనము కలుగును. కాబట్టి నీవును శివాలయమందు కార్తీక మాసమున దీపముల పంక్తి సమర్పించుము. ఇది శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక పురాణం 4వ అధ్యాయం సమాప్తం.